హరీష్ రావు బాగానే సంపాదించాడు పైసలు,
బాగా కోట్ల కోట్లు కోట్ల కోట్లు సంపాదిస్తారు.
అంతేనా?
మనకు మళ్ళీ ఆడున్న గానే ఉంటాం
నువ్వు ఇట్లా హరీష్ రావు పైసలు బాగా సంపాదించిన అనగానే మరి హరీష్ రావు మనసులో తోలిస్తాడు మరి, అంతేనా?
తోలేని.
భయపడలేదంటావా?
అలా కష్టం చేసి మనకేమైనా మల్లన్న సాగర్ కాలువలు పోతే ఉద్యోగాలు ఇస్తా అన్నాడు కేసీఆర్. ఒక్కొక్కని రెండు ఎకరాలు పోయింది, మనకు ఉద్యోగం దిక్కు లేదు, ఆ పైసలు కూడా దిక్కు రాలేదు వారికి. ఇంకా
హరీష్ రావు మల్లన్న సార్ కట్ట మీదకి పోయి పాలాభిషేకాలు చేస్తాడు కేసీఆర్ కు అన్ని.
చేస్తారు. ఒక్క ఆమెకి పని చేసి మత్తుగా పోగొడచ్చు, పోగురా కదా. ఒక్కదానికి నాలుగు అబద్ధాలు ఆడితేనే వాళ్ళ రాజకీయం నడుస్తుంది. హరీష్ రావు మీద ఎత్తేస్తుంది, కేసీఆర్ మీద బదనాం రావద్దు, నీళ్ళ శాఖ మంత్రి ఆయనే ఉండే, మా బాబుకి ఏమెరక తినేది ఆయన తిని ఈయన మా బాపు మీద ఎత్తెత్తుండు అని కవిత అంటుంది. ఇప్పుడు కవిత మొన్న న్యూస్లో ఏం చెప్తుందంటే, నా లగ్గం అప్పుడు పైసలు లేవు మా బాపు తడ, పైసలు లేవు కేసీఆర్ తడ అప్పుడు.
లగ్గం చేద్దామంటే పైసలు కేసీఆర్ దగ్గర.
ఇప్పుడు కోట్ల కొద్ది మరి ఎట్లా సంపాదించండి తినండి, మరి ఏ ముఖ్యమంత్రి సంపాదించండి అప్పుడు లేకండి. ఇప్పుడు దోసుకొని తినే కాకుండా ఎక్కడ మరి ఆమెనే చెప్తుంది కదా, ఇక కవితనే చెప్తుంది కదా.